Welcome to our channel friends. APSRTC అంటే PTD ఉద్యోగులు ఎవరైతే హయ్యర్ పెన్షన్ కోసం జాయింట్ డిక్లరేషన్ ఇచ్చి డిమాండ్ నోటీసుల కోసం ఎదురు చూస్తున్నారో వారిలో కొంతమంది సకాలంలో డిమాండ్ నోటీసులు జారీ అయిన విషయం తెలుసుకోకపోవడం వల్ల వారి యొక్క డిమాండ్ నోటీసులు ల్యాప్స్ అయినాయి. మరి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ నెల అంటే మే 3వ తారీఖు వరకు ఈ నెలలో జనరేట్ అయినటువంటి డిమాండ్ నోటీసులు జనరేట్ అయినటువంటి వారి యొక్క లిస్టు ఇవ్వడం జరిగింది. మరి ఈ లిస్టు ఉద్యోగుల సౌకర్యార్థం మనం ఛానల్లో పెట్టడం జరిగింది. ఈ లిస్టు యొక్క ఫైలు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఒకవేళ మీ డిమాండ్ నోటీస్ కనుక జనరేట్ అయి ఉంటే వెంటనే ఆన్లైన్లో తీసుకొని దానికి సంబంధించినటువంటి సమాధానం పిఎఫ్ ఆఫీస్కు వెంటనే పంపవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి డిమాండ్ నోటీసులను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే వీడియో నేను ఆల్రెడీ గతంలోనే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు కావాలనుకుంటే దాని యొక్క లింకు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు ఐ కార్డ్స్లో పైన ఇస్తాను. మీరు దాన్ని టచ్ చేసి వీడియో చూసి డిమాండ్ నోటీసులను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసుకొని మీరు మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఈ లిస్ట్లో మీ పేరు వెతకాలనుకున్నప్పుడు మీ యొక్క స్టాఫ్ నెంబర్ ద్వారా కానీ లేదా యూఏఎన్ నెంబర్ ద్వారా కానీ మీరు సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్గా మీకు జనరేట్ అయ్యి ఉంటే కనుక మీ పేరు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఎట్లా సెర్చ్ చేయాలో చూపిస్తాను. మీరు ఈ పేజీ పైన అంటే టాప్లో ఈ ఫైల్ యొక్క టాప్లో మీకు చూసినట్లయితే ఇక్కడ మీకు సెర్చ్ సింబల్ ఉంటుంది. ఈ సెర్చ్ సింబల్ పైన టచ్ చేస్తే మీకు సెర్చ్ ఆప్షన్ వస్తుంది. అక్కడ మీ యొక్క స్టాఫ్ నెంబర్ కానీ లేకపోతే యూఏఎన్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తే డైరెక్ట్గా మీకు ఒకవేళ జనరేట్ అయ్యి ఉంటే మీ పేరు ఇక్కడ చూపించడం జరుగుతుంది. నేను ఉదాహరణకు ఒక నెంబర్ ఇక్కడ స్టాఫ్ నెంబర్ను టైప్ చేస్తున్నాను. టైప్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా డైరెక్ట్గా చూపిస్తుంది. లేదా మీరు సీరియల్ నెంబర్ ప్రకారం అంటే మీ స్టాఫ్ నెంబర్ ప్రకారం చెక్ చేసుకోవచ్చు మొత్తం పేజెస్. ఇది ఉద్యోగుల సౌకర్యం కోసం ఈ వీడియో తయారు చేయబడింది. మరి ఉద్యోగులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ లిస్టులో కనుక మీ పేరు ఉంటే వెంటనే డిమాండ్ నోటీస్ డౌన్లోడ్ చేసుకొని దానికి సమాధానం పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.